మహిళల్ని ఎందుకు సన్యాసినులుగా మారుస్తున్నారంటూ సద్గురు జగ్గి వాసుదేవ్ను మద్రాస్ హైకోర్టు ప్రశ్నించింది. మీకో న్యాయం, ఇతరులకు ఇంకో న్యాయమా అంటూ ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో వందలాది మంది పోలీసుల బూట్ల చప్పులతో ఈషా ఫౌండేషన్ దద్దరిల్లింది. అసలు సద్గురు ఆశ్రమంలో ఏం జరుగుతోంది?
ప్రశాంతంగా ఉండే సద్గురు జగ్గి వాసుదేవ్ ఆశ్రమం పోలీసుల బూట్ల చప్పుళ్లతో ప్రతిధ్వనించింది. కోయంబత్తూరులోని ఈషా యోగా ఫౌండేషన్లో పోలీసులు సోదాలు జరిపారు. సద్గురు ఆశ్రమంపై మద్రాస్ హైకోర్టులో ప్రొఫెసర్ కామరాజ్ పిటిషన్ దాఖలు చేశారు. తన ఇద్దరు కూతుళ్లను ఆశ్రమంలో నిర్బంధించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. బలవంతంగా తన కూతుళ్లకు సన్యాసం ఇప్పించారని, వాళ్లకు బ్రెయిన్ వాష్ చేసి ఈషా ఫౌండేషన్లోనే ఉండేట్లు చేశారని ప్రొఫెసర్ ఆరోపించారు. ఆడపిల్లలను సన్యాసులుగా మార్చేస్తున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు జగ్గి వాసుదేవ్పై కేసు దాఖలు చేశారు. కేసును విచారించిన హైకోర్టు యువతులను సన్యాసినులుగా మార్చేందుకు ఎందుకు ప్రేరేపిస్తున్నారని సద్గురుని ప్రశ్నించింది. తన సొంత కూతురికి పెళ్లి చేసిన సద్గురు ఇతరుల బిడ్డలను ఎందుకు సన్యాసినుల్ని చేస్తున్నారని కోర్టు సూటిగా ప్రశ్నించింది. కోర్టుకు హాజరైన ఇద్దరు యువతులు తమ ఇష్టప్రకారమే ఆశ్రమంలో ఉంటున్నామని వివరణ ఇచ్చారు. యువతుల వాదన నమ్మశక్యంగా లేదన్న జడ్జీలు ఏ తండ్రి కూడా తన కూతుళ్లను సన్యాసినులుగా మార్చడని పేర్కొన్నారు. తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోవాలంటూ యువతులకు న్యాయమూర్తులు సూచించారు. జగ్గి వాసుదేవ్ పరస్పర భిన్న వాదనలు వినిపిస్తున్నారని కోర్టు పేర్కొంది. ఈషా ఫౌండేషన్ అభ్యంతరాలను పట్టించుకోని కోర్టు అక్టోబర్ 4లోగా ఈషా యోగా ఫౌండేషన్పై నమోదైన అన్ని క్రిమినల్ కేసుల వివరాలతో కూడిన సమగ్రమైన నివేదిక ఇవ్వాలని తమిళనాడు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో మద్రాస్ హైకోర్టు ఆదేశాలతో 150 మంది పోలీసులు ఈషా యోగా ఫౌండేషన్లో సోదాలు జరిపారు. ముగ్గురు డీఎస్పీల ఆధ్వర్యంలో ఆశ్రమవాసులను పోలీసులు విచారించారు. ఆశ్రమంలో ఉంటోన్న వారి పరిస్థితిపై పూర్తిస్థాయి విచారణ జరుపుతామంటున్నారు పోలీసులు. ఇక ఆశ్రమంలోని అన్ని రూముల్లో కూడా పోలీసులు తనిఖీలు చేశారు. అయితే ఇది కేవలం విచారణ మాత్రమే అని ఈషా యోగా సెంటర్ ఓ ప్రకటన విడుదల చేసింది. తన కూతుళ్లు పెద్ద చదువులు చదివారని, ఇంజనీర్లుగా పనిచేశారని, యోగా కోర్సు కోసం ఆశ్రమంలో చేరితే మందు పెట్టి బ్రెయిన్ వాష్ చేసి సన్యాసినులుగా మార్చారని, తన కూతుళ్లను కలవనివ్వడం లేదంటూ ప్రొఫెసర్ కామరాజ్ ఆవేదన చెందుతున్నారు. కూతుళ్లకు దూరమై తమ బతుకు దుర్భరమైందంటూ ఆ పేరెంట్స్ వాపోతున్నారు. అయితే ఈ కేసులో మరింత లోతుగా విచారణ చేపట్టాలని జడ్జీలు సూచించారు.